నమస్కారం, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
తన ఏడాది పాలన పురోగతి, వైసీపీ విధ్వంసంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన ఎమ్మెల్యే కావ్య సొంత గడ్డనే దోచుకున్నాడంటూ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డిపై సంచలన ఆరోపణలు. యోగాతోనే మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రతి ఒక్కరూ యోగాంధ్రలో పాల్గొనాలని పిలుపు. నెల్లూరులో రెండో రోజు కొనసాగుతున్న డీఆర్ఐ దాడులు, నేషనల్ జ్యువెలరీస్ యజమానిని విచారిస్తున్న అధికారులు, బంగారు వ్యాపారుల్లో పట్టుకున్న గుబులు. నిద్రమత్తులోకి జారుకున్న టెంపో డ్రైవర్, రాచపాలెం జాతీయ రహదారిపై బోల్తాపడ్డ వాహనం, ముగ్గురికి తీవ్ర గాయాలు. వెన్నుపోటు దినాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి కావలి టీడీపీ నేతల ఆరోపణలకు జవాబు ఇచ్చేందుకు రెడీ అంటూ సవాల్.
తన ఏడాది పాలన పురోగతి, గత వైసీపీ ఐదేళ్ల విధ్వంసంపై Kavali MLA Kavya Krishna Reddy power point presentation ఇచ్చారు. మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై సంచలన ఆరోపణలు చేశారు.
కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి తన సొంత గడ్డ కావలిని అడ్డాగా చేసుకున్నాడని, కమిషన్లకు ఆశపడి కాంట్రాక్టర్లు, అధికారులతో కుమ్మక్కయ్యాడని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. కావలి ఎమ్మెల్యే తన ఏడాది పాలన పురోగతి, గత వైసీపీ ఐదేళ్ల విధ్వంసంపై మంగళవారం కావలి పట్టణం దొడ్ల మనోహర్ రెడ్డి కళ్యాణ మండపంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండగా ఆయన అవినీతి, కమిషన్ల కక్కుర్తి, నిర్లక్ష్యం వల్ల ఒక్క తాగునీటి పథకంలోనే 27 కోట్ల రూపాయల మేర అక్రమాలు జరిగాయని కుండబద్దలు కొట్టారు. అమృత్ తాగునీటి పథకంలో అక్రమాలు, పైలాన్ ధ్వంసానికి కారణాలు, మున్సిపల్ ఎన్నికలు జరపకపోవడానికి కారణాలు, పర్యవసానంగా కావలి మున్సిపాలిటీకి జరిగిన నష్టం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విశదీకరించారు. అదేవిధంగా ఉదయగిరి రోడ్డులో జాతీయ రహదారి నిర్మాణానికి మున్సిపాలిటీ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు నుంచి వచ్చే 7.40 కోట్ల రూపాయల విలువ చేసే పైప్లైన్ ధ్వంసం చేశారని, ఈ నిధులు మున్సిపాలిటీకి కట్టించకుండా కమిషన్ల కోసం కాంట్రాక్టర్లతో మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కుమ్మక్కు అయ్యాడన్నారు. టిడ్కో నివాసాలకు జమ్మలపాలెం వద్ద 13 కోట్ల సేకరించిన భూమిని అప్పనంగా నుడాకు అప్పజెప్పారని, అక్కడ ఫ్లాట్లు చేసి నుడా అమ్ముకుంటే 45 కోట్ల రూపాయలు వారికి వచ్చాయన్నారు. అప్పటి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల కావలి మున్సిపాలిటీకి నుడా నుంచి రూపాయి కూడా మున్సిపాలిటీకి రాలేదన్నారు. అమృత్ పథకం అమలుకు కావలి మున్సిపాలిటీ 52 కోట్ల రూపాయలు అప్పు తెచ్చిందని, ఇప్పటికీ అసలు కట్టకపోగా వడ్డీలు చెల్లిస్తున్నట్లు చెప్పారు. అమృత్ పథకం 2022కి పూర్తయి ఉంటే తాగునీటి పన్నుల ద్వారానే 4.51 కోట్ల రూపాయలు పన్నులు వచ్చేవి అన్నారు. కానీ ఒక్క కుళాయి బిగించలేదన్నారు. మున్సిపల్ కౌన్సిల్ ఉంటే ఇవన్నీ తెలుస్తాయని, కుట్రపూరితంగా మున్సిపల్ ఎన్నికలు జరగకుండా ప్రతాప్ కుమార్ రెడ్డి అడ్డుకున్నాడన్నారు.
ఇది ఇందిరమ్మ కాలనీ అండి. అక్కడ ఈ ఉదయగిరి రోడ్లో గుర్రంగుంట దగ్గర నుంచి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దగ్గర ఇక్కడ 14 14 MLD water treatment plant ఆడ నుంచి పైపులు వేసి నెక్స్ట్ దాన్ని కిలోమీటర్ల పైప్ లైన్ వేయాలని చెప్పి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది.
యోగా మానసిక ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తెలిపారు. ఇందుకూరుపేట మండలం మైపాడు సముద్ర తీరాన జరిగిన యోగాంధ్రను ఆమె ఇన్ఛార్జి కలెక్టర్ కార్తిక్, ఆర్డీఓ అనూషలతో ప్రారంభించారు.
నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం మైపాడు సముద్ర తీరాన 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలను Kovur MLA Vemireddy Prashanth Reddy, incharge collector Karthik, RDO అనుషాలు జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా ప్రారంభించారు. యోగా దినోత్సవం పురస్కరించుకుని ప్రజల్లో ఆరోగ్యకరమైన అవగాహన పెంపొందించేందుకు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డితో పాటు వివిధ శాఖల అధికారులు వివిధ యోగాసనాలు ప్రదర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతిరోజు యోగాసనాలు చేయడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలను నివారించుకోవచ్చని, యోగా కేవలం శారీరక పరమైన స్వస్థత చేకూర్చడమే కాక మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుందని, తద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుందని పేర్కొన్నారు. అన్ని వయసులోని వ్యక్తులు ఆచరించాలని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో యువ నాయకుడు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకోలు పవన్ రెడ్డి, కార్యనిర్వహణాధికారి పొన్నుబోయిన చెంచుకిషోర్ యాదవ్, కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్టేట్ గవర్నమెంట్ లో జరుగుతున్న యోగాంధ్ర ప్రోగ్రాం కలెక్టర్ గారితో, తదితర అధికారులతో, యోగా ఉపాధ్యాయులతో అందరితో కలిసి చేయడం ఇక్కడ మన కోవూరు నియోజకవర్గంలో మైపాడు బీచ్ లో చేయడం చాలా గొప్పగా అనిపించింది. ఏదైతే మన ముఖ్యమంత్రి గారు హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ కి బాటలు వేస్తూ అదే కాన్సెప్ట్ లో మనందరినీ ముందుకు తీసుకెళ్తున్నారో అది ప్రతి ఒక్కరు కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ ఈ యోగాని చేసి నిత్యము అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా అందరికీ కోరుకుంటున్నాను.
నెల్లూరులో డిఆర్ఐ అధికారులు రెండో రోజు కూడా దాడులు నిర్వహించారు. నేషనల్ జ్యువెలరీస్ యజమానిని అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. అధికారుల ఆకస్మిక దాడులతో బంగారు వ్యాపారులు ఒక్కసారిగా గుబులు పట్టుకుంది. దాడుల విషయం తెలుసుకున్న అక్రమ వ్యాపారులు చేసే గోల్డ్ వ్యాపారులంతా షాపులు మూసేసి పరారయ్యారు. నెల్లూరు నగరంలోని మండపాల వీధిలో బెంగళూరుకు చెందిన డిఆర్ఐ అధికారులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. నేషనల్ జ్యువెలరీ గోల్డ్ షాపులో పెద్ద ఎత్తున అక్రమాలు జరుగుతున్నాయని, జీరో వ్యాపారం చేస్తున్నారని, అక్రమంగా బంగారు ఎగుమతులు దిగుమతులు చేసుకుంటూ కోట్లాది రూపాయలు లావాదేవీలు చేస్తున్నారంటూ సోమవారం సోదాలు నిర్వహించి దాని యజమాని భావిష్ జైన్ ను డిఆర్ఐ అధికారులు అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. భావిష్ జైన్ వెండి వ్యాపార ముసుగులో పెద్ద ఎత్తున తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల నుంచి గోల్డ్ ఎగుమతులు దిగుమతులు చేస్తూ ప్రభుత్వానికి కోట్లలో పన్నులు ఎగ్గొట్టినట్లు సమాచారం. అంతేకాకుండా ఇటీవల కర్ణాటక రాష్ట్రంలో భావిష్ జైన్ కు సంబంధించిన కొందరు వ్యక్తులను డిఆర్ఐ అధికారులకు పట్టుబడ్డారు. వారిని పూర్తి స్థాయిలో విచారించగా భావిష్ జైన్ అక్రమాలు వెలుగులోకి రావడంతో అక్కడి నుంచి డిఆర్ఐ అధికారులు నెల్లూరుకు వచ్చి సోదాలు నిర్వహించినట్లు తెలుస్తోంది. భావిష్ జైన్ ను అదుపులోకి తీసుకున్న అధికారులను ఈ జీరో దందాతో పాటు ఎవరెవరి వద్ద బంగారు, వెండి తీసుకున్నారు, ఆభరణాలు చేయిస్తానని ఇతర రాష్ట్రాలకు ఎగుమతులు చేశారు అనే విషయాలను రాబట్టడంతో పాటు వారి వద్ద స్వాధీనం చేసుకున్న బిల్లులు, రికార్డులు, హార్డ్ డిస్కులను పరిశీలించగా అందులోనూ విలువైన సమాచారం సేకరించినట్లు సమాచారం. దాని ఆధారంగా మంగళవారం కూడా నెల్లూరు మండపాల వీధి, చిన్న బజారు, కొరడా వీధి, ఇతర ప్రాంతాల్లోని గోల్డ్ షాపుల్లో అధికారులు తనిఖీలు చేపట్టారు. వారు వచ్చిన విషయం తెలుసుకున్న అక్రమ వ్యాపారులు చేసే గోల్డ్ వ్యాపారులంతా షాపులు మూసేసి పరారయ్యారు. దాంతో ఒక్కసారిగా అందరిలో ఆందోళన గుబులు పట్టుకుంది. భావిష్ జైన్ అక్రమాలతో పాటు ఇతరుల అక్రమ వ్యాపారం వెలుగులోకి వస్తుండటంతో ఇప్పుడు నెల్లూరు బంగారు వ్యాపారంలో హాట్ టాపిక్ గా మారింది. ఐఐటి జేఈ అడ్వాన్స్ 2025 ఫలితాల్లో నారాయణ విద్యా సంస్థల విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారని విద్యా సంస్థల డీన్ రాయుడు పేర్కొన్నారు. రామలింగాపురంలోని నారాయణ కాలేజీలో అభినందన సభ ఏర్పాటు చేసి ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని అభినందించారు. బుధవారం విడుదలైన జేఈ అడ్వాన్స్ 2025 ఫలితాల్లో నెల్లూరు నారాయణ ఐఐటి అకాడమీ విద్యార్థులు జాతీయ స్థాయిలో విజయకేతనం ఎగురవేశారని నారాయణ విద్యా సంస్థల డీన్ రాయుడు తెలిపారు. తమ విద్యార్థులు ఓపెన్ కేటగిరీలో 1 నుంచి 10 లోపు ర్యాంకులు సాధించారని చెప్పారు. నెల్లూరు నగరం హరినాథపురంలోని నారాయణ జూనియర్ కాలేజీలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని విద్యా సంస్థల general manager Vemireddy Vijayabhaskar Reddy, college యాజమాన్యం, అధ్యాపకులు అభినందించారు. ఈ సందర్భంగా రాయుడు మీడియాతో మాట్లాడారు. నారాయణ విద్యా సంస్థల పటిష్టమైన మైక్రో షెడ్యూల్, బోధనా పద్ధతులు, పరీక్షా విధానాల వల్లే తమ విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించారన్నారు. ఇంతటి ఘన విజయం సాధించిన విద్యార్థులు, తల్లిదండ్రులు, అధ్యాపకులకి నారాయణ యాజమాన్యం ధన్యవాదాలు తెలియజేసిందన్నారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల కోర్ డీన్లు, డీజీఎంలు, ఏజీఎంలు, ప్రిన్సిపాళ్లు, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.
అడ్వాన్స్డ్ పరీక్ష ర్యాంకులు రావడం జరిగింది. ఈ ర్యాంకుల్లో నారాయణ సంస్థల నుంచి ఇండియా మొత్తం మీద 3, 4, 6, 7, 10, 10 లోపు 5 ర్యాంకులు రావడం జరిగింది. అంటే టాప్ 10లో నారాయణ సంస్థల కాంట్రిబ్యూషన్ 50% ఉంది. మరి ఏ ఇతర సంస్థ కూడా ఇంత భారీ ఎత్తున ర్యాంకులు సాధించడం లేదు. నారాయణ విద్యా సంస్థల నుంచి 50% కాంట్రిబ్యూషను ఉంది.
రైతులకు నష్టపరిహారం చెల్లించి జాతీయ రహదారులు నిర్మించాలని కార్మిక సంఘాల నేతలు డిమాండ్ చేశారు. నగరంలోని సిపిఎం కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
జాతీయ రహదారి 67 నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులకు మెరుగైన నష్టపరిహారం చెల్లించి రహదారులు నిర్మించాలని రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘాలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు నెల్లూరు నగరంలోని సిపిఎం పార్టీ ఆఫీసులో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి మంగళపుల్లయ్య, జిల్లా కౌలు రైతు సంఘం అధ్యక్షులు ముత్యాల గురునాథంలు మాట్లాడుతూ జిల్లాలో భారత్మాల, సాగర్మాల పేరు మీద రెండు జాతీయ రహదారులు నిర్మాణం జరుగుతున్నాయని ప్రభుత్వం నిశ్చయించిందన్నారు. అందులో ప్రధానంగా భారత్మాల పేరు మీద జాతీయ రహదారి 67 నిర్మాణాన్ని కడప జిల్లా బద్వేల్ నుంచి మన నెల్లూరు జిల్లా గురువిందపూడి వరకు 108 కిలోమీటర్ల వరకు, అంటే కృష్ణపట్నం పోర్టు రోడ్డుకు అనుసంధానంగా ఒక జాతీయ రహదారిని నిర్మిస్తున్నారన్నారు. ఈ నిర్మాణంలో 6 మండలాల్లో 38 గ్రామాలలో 980 ఎకరాల భూమిని అధికారులు సేకరించారని, ఈ భూసేకరణ ఎక్కడా నిబంధనల ప్రకారం చేపట్టలేదని, రైతులకు కొన్ని మండలాల్లో నష్టపరిహారం చెల్లించలేదని ఆయన తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి భూములు కోల్పోయిన రైతులకు 2013 భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం చెల్లించి పునరావాసం కల్పించి రైతులను ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి తాళ్లూరు గోపాల్, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఎం వెంగయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జొన్నలగడ్డ వెంకమరాజు తదితరులు పాల్గొన్నారు.
మంగళ పుల్లయ్య, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి. నెల్లూరు జిల్లాలో భారత్మాల, సాగరమాల పేరు మీద రెండు జాతీయ రహదారులు నిర్మాణం జరగాలని చెప్పి ప్రభుత్వం నిశ్చయించింది. అందులో ప్రధానంగా భారత్మాల పేరు మీద జాతీయ రహదారి 67 నిర్మాణాన్ని కడప జిల్లా బద్వేలు నుండి మన నెల్లూరు జిల్లా గురువిందపూడి వరకు 108 కిలోమీటర్లు, అంటే కృష్ణాపట్నం పోర్టు రోడ్డుకి అనుసంధానంగా ఒక జాతీయ రహదారిని నిర్మిస్తున్నారు. ఈ జాతీయ రహదారి నిర్మించడం వల్ల సుమారు దాదాపు 40 కిలోమీటర్లు నెల్లూరు టు బద్వేలుకి దూరం తగ్గుతుంది. అందుకోసంగా నెల్లూరు జిల్లాలో మర్రిపాడు, అనంతసాగరం, చేజర్ల, కలువాయి, పొదలకూరు, మనుబోలు, వెంకటాచలం మండలాల్లో భూసేకరణ చేశారు. సుమారు 980 పైచిలుకు ఎకరాల్లో భూసేకరణ చేయాలని చెప్పి భూసేకరణ కోసంగా భూసేకరణ అధికారులు ప్రయత్నం జరిగింది.
ఐఐటి జేఈ అడ్వాన్స్ 2025 ఫలితాల్లో డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారని ఆ విద్యా సంస్థల జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు తెలిపారు. మాగుంట లేఅవుట్లోని డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజీలో అభినందన సభ ఏర్పాటు చేసి ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని అభినందించారు. బుధవారం విడుదలైన జేఈ అడ్వాన్స్ 2025 ఫలితాల్లో డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజీ విద్యార్థులు సత్తా చాటారు. జనరల్ కేటగిరీలో విద్యార్థులు ఐఐటి సీట్ని కైవసం చేసుకున్నారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని రత్నం జూనియర్ కాలేజీలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని విద్యా సంస్థల డైరెక్టర్లు కృష్ణకిషోర్, వాసంతి కిషోర్, రోషిని, ఈశ్వర్ అధ్యాపకులు అభినందించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల జనరల్ మేనేజర్ రామ్మూర్తి నాయుడు మీడియాతో మాట్లాడుతూ ఇంతటి ఘన విజయానికి విద్యా సంస్థల ప్రత్యేక పర్యవేక్షణ, కాలేజీ అధ్యాపక సిబ్బంది, విద్యార్థులు తల్లిదండ్రుల కృషి కారణమని తెలిపారు. పోటీ పరీక్షల్లో తమ విద్యార్థులకు ఎవరూ సాటి రారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో principal Manoj Kumar, academic adviser Narasaiah Naidu, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
I'm Pandipati Sai Varshil Reddy and I was able to score 88 marks in JEE Advanced Examination. So I'd like to take a moment and thank my parents, my lecturers, my principal sir, advisor sir, director sir.
ఈరోజు విడుదలైన ఐఐటి అడ్వాన్స్డ్ ఫలితాలలో మా కిషోర్ రత్నం జూనియర్ కాలేజీ మొదటి బ్యాచ్ విద్యార్థి పి సాయి వర్షల్ రెడ్డి జనరల్ కేటగిరీలో ఐఐటి సీటును కైవసం చేసుకున్నాడు. ఈ సందర్భంగా వర్షల్ రెడ్డిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమంలో వైసీపీ శ్రేణులు పాల్గొని విజయవంతం చేయాలని మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పిలుపునిచ్చారు. కావలిలోని తన నివాసంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ప్రజలకు అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పథకాల అమలుకు కుంటి సాకులు చెబుతున్నారని కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆరోపించారు. కావలిలో తన నివాసంలో సోమవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జూన్ 4కి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుందన్నారు. ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి వెన్నుపోటు పొడిచారన్నారు. 4వ తేదీన వైసీపీ వెన్నుపోటు దినంగా నిరసన వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. తమ నిరసన కార్యక్రమానికి కావలి పోలీసుల అనుమతి కోరినా ఇవ్వలేదన్నారు. మంగళవారం టీడీపీ నాయకులు వైసీపీ విధ్వంసం అంటూ కావలిలో కార్యక్రమం చేస్తున్నారని వారి ఆరోపణలకు బదులిచ్చేందుకు సిద్ధంగా ఉంటామని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు 4వ తేదీ అంటే పోయిన సంవత్సరం అదే తేదీన మన ఎలక్షన్ రిజల్ట్ కూడా రావడం జరిగింది. అంటే ప్రజల తీర్పు వచ్చి కరెక్ట్ గా 1 year అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ లో అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అని, సూపర్ 7 అని, ఇంకా ఏవేవో వాగ్దానాలు చేయటం, వాటన్నిటినీ కూడా నెరవేర్చకుండా రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలని ముఖ్యంగా మోసం చేశాడో.
కోవూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రశాంతంగా అందరినీ చూసుకుంటుందని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన నాయకులు, కార్యకర్తలకు వేమిరెడ్డి దంపతులు టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. బెల్లం వెంకయ్య నాయుడు ఆధ్వర్యంలో 1500కు పైగా వైసీపీ నాయకులు వేమిరెడ్డి దంపతుల సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా కొడవలూరు మండలం కమ్మపాలెం చేరుకున్న వేమిరెడ్డి దంపతులను తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అఖండ స్వాగతం పలికారు.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మంచోళ్లు వైసీపీలో ఉండలేరన్నారు. దైవ నిర్ణయం మేరకే తాను తెలుగుదేశం పార్టీలో చేరానన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు అభివృద్ధికి మారుపేరుగా అభివర్ణించారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు సంక్షేమ విధానాలకు ఆకర్షితులై వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరిన నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజలు ప్రభుత్వానికి మధ్య నాయకులు వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు, జీవీన్ శేఖర్ రెడ్డి, మండల ఇన్ఛార్జ్ అలపాల శ్రీహరిరెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, పూండ్ల అచ్యుత్ రెడ్డి, కరకటి మల్లి, మందిపాటి ప్రవీణ్ కుమార్ రెడ్డి, కోటంరెడ్డి అమరేందర్ రెడ్డి, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు బెల్లం వెంకయ్యనాయుడు పార్టీలో చేరడం చాలా సంతోషం. ఇదే కమ్మపాలెం నేను వైఎస్ఆర్సిపిలో టికెట్ ఇచ్చి ఇదే స్థలంలో వెంకయ్య నాయుడు కూడా ఉన్నారు ఆ రోజు. నేను ఇక్కడి నుంచే పోటీ చేస్తున్నాను అనౌన్స్ చేసిన స్టేజ్ ఇది. ఈరోజు మీరందరూ అనొచ్చు, మీరు తెలుగుదేశంలో వచ్చి మాట్లాడుతున్నారని. అక్కడ న్యాయం జరగల, న్యాయం కోసం వదిలేసి ఇది మనకు కాదు, మన మంచి మనుషులకి ఇది స్థలం కాదు అని ఇక్కడి నుంచి పోయి మళ్ళీ జరగరాంది జరిగింది. ఆ రోజు పోయి నేను పోటీ చేయను చెప్పి అది ఆ భగవంతుడే ఆ దోవ చూపించాడు నాకు. ఎప్పుడు కూడా ఆ భగవంతుడే ఏది కరెక్టు ఏది తప్పు అనేది ఆయనకి తెలుసు. ఆయనే నన్ను ఇటు తీసుకురావడం, మంచి లీడర్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మనం రావడం. మీరు మొన్న మహానాడు చూసుంటారు, అది జనం కాదు, ప్రతి ఒక్కరు కూడా అదేదో తోలేరు బస్సులు పెట్టి అనేది కాదు, స్వచ్ఛంగా అందరు వచ్చిన సభలై. ఈరోజు ఈ ఊరికి వచ్చి మీ ఊర్లో ఆరు సంపాదించిన రూపాయి పెడుతున్నాడు. సో ఇటువంటి మనుషులు మనకి రావడం, ఈరోజు ఈ పార్టీలో రావడం చాలా గొప్ప విషయం. అట్టే సర్పంచ్ ఇప్పుడు సీనయ్య రావణపాలెం, ఇప్పుడు శ్రీధరు, ఇటువంటి వాళ్ళు ఇప్పుడు ఎంపీటీసీలు, వీళ్ళందరూ కూడా నమ్ముకొని వచ్చారు. అట్లా చాలా మంది మనకి ఈరోజు ఈ పార్టీలోకి రావడం చాలా సంతోషం. మీ అందరికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉన్నా మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకురండి. ప్రశాంతి కూడా చాలా ప్రశాంతంగా నీ చూసుకుంటది, మీకేమి ఇబ్బంది ఉండదు.
సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో పేదలకి చేరాలా అనే కాన్సెప్ట్ తో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళిద్దరూ కలిసి ఏర్పరిచిన ఈ పార్టీలో మనమందరము పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. అటువంటి పార్టీలో ఈ రోజు సీఎం గారి విధి విధానాలు నచ్చి, అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కాన్సెప్ట్ నచ్చి ఈ పార్టీలో వచ్చి చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ, నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, ఈ కొడవలూరు మండలం అనేది ఒక మంచి మండలం, మంచి ప్రజలున్నారు, గొప్ప వ్యక్తులున్నారు, ఎంతో రీసోర్సెస్ ఉంది మీకు ఇక్కడ. అంటే మనం కావాల్సినవన్నీ కొడవలూరు మండలంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ సెస్ ఉంది, మనకి చంద్రశేఖరపురంలో ఒక స్కూల్ ఉంది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొడవలూరు మండలంలో ఉన్నాయి. వీటితో పాటు ఇవి దోచుకోవడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు. ఇక్కడ చాలా మంది వారితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించి దాన్ని తప్పకుండా క్లియర్ చేస్తానని చెప్తున్నాను. అదొకటే కాదు, నన్ను నమ్మి నాతో కలిసి నడిచిన ప్రతి నాయకుడికి, ప్రతి ప్రజలకి న్యాయం జరుగుతుందని, కొత్త పాత కలయికలతో పార్టీ ముందుకెళ్లాలని, మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు వచ్చి చెప్పాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి వివాద రహిత కొడవలూరు మండలంగా దీన్ని ముందుకు తీసుకెళ్తారని నాప వెంకటేశ్వర నాయుడు అన్నని, అలాగే వెంకన్నని, అదేవిధంగా కొడవలూరు మండల నాయకులందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఐఐటి జేఈ అడ్వాన్స్ 2025 ఫలితాల్లో ఓవెల్ జూనియర్ కాలేజీ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. మాగుంట లేఅవుట్లోని ఓవెల్ కాలేజీలో అభినందన సభ ఏర్పాటు చేసి ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని విద్యా సంస్థల చైర్మన్ రంగిశెట్టి వేణు అభినందించారు. బుధవారం విడుదలైన జేఈ అడ్వాన్స్ 2025 ఫలితాల్లో తమ కళాశాల విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారని ఓవెల్ జూనియర్ కళాశాల విద్యా సంస్థల చైర్మన్ డైరెక్టర్ రంగిశెట్టి వేణు తెలిపారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని జూనియర్ కాలేజీలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థుల్ని డైరెక్టర్తో పాటు అధ్యాపకులు అభినందించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల డైరెక్టర్ వేణు మాట్లాడుతూ పాన్ ఇండియా స్థాయి లెక్చరర్స్ చే విద్యాబోధన, విద్యార్థులపై ప్రత్యేక శ్రద్ధ, పటిష్టమైన పరీక్షల విధానాల వల్లే ఓవెల్ విజయాలకు మూల కారణమని చెప్పారు. ఇంతటి ఘన విజయానికి పరోక్షంగా సహకరించిన విద్యార్థులు, తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
ఆల్ ఇండియా లెవెల్లో National Testing Agency NTA announce చేసిన జేఈ అడ్వాన్స్డ్ ఫలితాలు 2025 సంవత్సరానికి గాను Magunta layout, Nellore Oval junior college ఇక్కడ జేఈ మెయిన్లో 45 సెలక్షన్స్తో మన పిల్లలు ముందంజలో ఉండి బెస్ట్ ర్యాంకులు తెచ్చుకున్నారు. వాళ్ళందరూ కూడా అడ్వాన్స్ రాయడం జరిగింది. ఆ 45 మందిలో గాను ఈరోజు అనౌన్స్ చేసిన ఫలితాల్లో 10 మంది ఆల్ ఇండియాలో మంచి కాలేజీల్లో వాళ్ళు ప్లేస్మెంట్ కానీ ప్లేస్ అడ్మిషన్ తెచ్చుకునే దానికి కావాల్సిన మార్కులు, ర్యాంకులు తెచ్చుకోవడం అనేది మా అందరికీ సంతోషకరం.
కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన సూపర్ 6 పథకాల హామీలను వెంటనే అమలు చేయాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా కందుకూరులోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. పేదలకు పట్టణాలలో 2 సెంట్లు, గ్రామాలలో 3 సెంట్లు స్థలాన్ని కేటాయించి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేయాలని సిపిఐ నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని సిపిఐ కార్యాలయం నుండి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు సిపిఐ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం తహసీల్దార్ లావణ్యకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బి సురేష్ బాబు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీలలో భాగంగా సూపర్ 6 పథకాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ సహాయ కార్యదర్శి బాలకోటయ్య, ఏఐటియుసి నియోజకవర్గ అధ్యక్షులు మురళి, కార్యదర్శి ఆనందమోహన్, నాయకులు ఉప్పుటూరి మాధవరావు, చేవూరు దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా సూపర్ 6 పథకాల్లో భాగంగా పేదలందరికీ పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, అదేవిధంగా హౌసింగ్లోని ఇంటి నిర్మాణానికి 4 లక్షలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం వచ్చి సంవత్సరం దాటినా ఇంతవరకు సూపర్ పథకాల్లో ఉన్నటువంటి ఏ హామీ ఒక్కటి కూడా ప్రారంభించకుండా పేదల్ని దగా చేసినటువంటి కూటమి ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం.
ఓజిలి మండలం రాచపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోవడంతో టెంపో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి.
ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం రాచపాలెం జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం జరిగింది. డ్రైవర్ నిద్రమత్తులోకి జారడంతో టెంపో బోల్తాపడింది. ఈ ప్రమాదంలో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళితే అరుణాచలం నుంచి హైదరాబాద్కు వెళ్తున్న టెంపో 14 మందితో ప్రయాణిస్తుండగా రాచపాలెం జాతీయ రహదారిపై ఒక్కసారిగా బోల్తాపడింది. ఇందులో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. డ్రైవర్ నిద్రమత్తులోకి జారుకోవడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. టెంపోలో ప్రయాణిస్తున్న ప్రశాంతి, అంజమ్మ, సబిత అనే ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులు హైదరాబాదు ఎల్బీ నగర్ ప్రాంతానికి చెందిన వారుగా గుర్తించారు. గాయపడిన వారిని 108 వాహనంలో గూడూరుకి తరలించారు. ఈ ప్రమాదం కారణంగా జాతీయ రహదారిపై సుమారు 2 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించింది.
నెల్లూరు జిల్లా కలిగిరి మండలం భట్టువారిపాలెంలో విషాద సంఘటన చోటు చేసుకుంది. ఓ ప్రైవేట్ ఫైనాన్స్ సిబ్బంది వేధింపులు తట్టుకోలేక కొమర రత్తయ్య అనే వ్యక్తి ఇంట్లో ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. ఓ ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు తట్టుకోలేక ఓ వ్యక్తి ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డ విషాద సంఘటన నెల్లూరు జిల్లా కలిగిరి మండలం భట్టువారిపాలెంలో చోటు చేసుకుంది. స్థానికుల వివరాల మేరకు భట్టువారిపాలెంకి చెందిన కొమర రత్తయ్య 5 స్టార్ ఫైనాన్స్ లో నగదు తీసుకున్నాడు. ఈ క్రమంలో గత 2 నెలలుగా రత్తయ్యను ఫైనాన్స్ సిబ్బంది వేధింపులకు గురి చేశారు. దీంతో వారి వేధింపులు తట్టుకోలేక ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడికి భార్య మాధురి, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రత్తయ్య మృతితో గ్రామంలో విషాదం నెలకొంది.
Gangireddipalem panchayat, Bottuvaripalem, TDP vice president. మా ఊర్లో కొమరం రత్తయ్య కళ్ళు గీత కార్మికుడు. అతను అవసరార్థం ఫైనాన్స్ తీసుకున్నాడు 5 స్టార్ వాళ్ళ దగ్గర. వాళ్ళ టార్చర్ తట్టుకోలేక గత 6 నెలల నుంచి ఇబ్బంది పడుతుండు. నిన్న వాళ్ళ ఇంటికి వచ్చి బోర్ చేసిపోయినా కూడా పాపం ఏమి పోకూరు బీబీ అని ఆమె 4-6 వేలు డబ్బులు కూడా ఇచ్చి పంపించింది, రాలేదామంటుండ్రు. అతను ఇవాళ 7:30 ఆత్మహత్య చేసుకుని చనిపోయినాడు. వాళ్ళ భార్య పరిస్థితి బాగలేదు. అయినా సరే గత 20 రోజుల కిందట వచ్చి ఒకసారి డోర్ తీసి తగ్గువ పెట్టుకుపోయారు. ఇట్లాంటి ఈ టార్చర్ బరాయి లేక చాలామంది ఉండరు. ప్రతి ఇంటికి ఇదే పరిస్థితి. దీన్ని మీరు కొంచెం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
తన ఏడాది పాలన పురోగతి, వైసీపీ విధ్వంసంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన ఎమ్మెల్యే కావ్య సొంత గడ్డనే దోచుకున్నాడంటూ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డిపై సంచలన ఆరోపణలు. యోగాతోనే మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ప్రతి ఒక్కరూ యోగాంధ్రలో పాల్గొనాలని పిలుపు. నెల్లూరులో రెండో రోజు కొనసాగుతున్న డీఆర్ఐ దాడులు, నేషనల్ జ్యువెలరీస్ యజమానిని విచారిస్తున్న అధికారులు, బంగారు వ్యాపారుల్లో పట్టుకున్న గుబులు. నిద్రమత్తులోకి జారుకున్న టెంపో డ్రైవర్, రాచపాలెం జాతీయ రహదారిపై బోల్తాపడ్డ వాహనం, ముగ్గురికి తీవ్ర గాయాలు. వెన్నుపోటు దినాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి కావలి టీడీపీ నేతల ఆరోపణలకు జవాబు ఇచ్చేందుకు రెడీ అంటూ సవాల్.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.